నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్థానిక తెలుగుదేశం నాయకులు అవసరమైన విద్యా సామాగ్రి అందజేశారు. భోజనం ప్లేట్లు, పుస్తకాలు, ఇతర సామగ్రి పంపిణీ చేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సారథ్యంలో అభివృద్ధి పనులు చేసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మేనాటి శ్రీనివాసులు, హరిబాబు, మనోహర్, నిరంజన్, రాధాకృష్ణారెడ్డి, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
ఎలిమెంటరీ స్కూల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం విషయం ఏమిటంటే, పాఠశాలలోని పిల్లలకు బలపాలు, పలకలు, భోజనం ప్లేట్లు అవసరం అన్న మేరకు అవి ఈరోజు డొనేషన్ చేయడం జరిగింది.
ఈ మిడ్ డే మీల్స్ పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి సంబంధించి భోజనం అయితే పెడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరి కూడా మా పాపిరెడ్డిపాలెం గ్రామంలో ప్లేట్లు, అదేవిధంగా స్కూల్ పిల్లలకి పలకలు, పెన్సిళ్ళు ఈ కార్యకర్తలు, నాయకులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పాఠశాల ఎంపీపీ స్కూల్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, తోటి ఉపాధ్యాయులకి, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నటువంటి పాపిరెడ్డిపాలెం టీడీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదములు.